హాయ్ అండి, welcome to Renuka's Culinary. ఇవాల్టి రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ ముద్ద కూర. ఈ కర్రీ కోసం ముందుగా అరటికాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పసుపు ఉప్పు వేసుకున్న వాటర్లో వేసుకోవాలి. అప్పుడే అరటికాయ ముక్కలు నల్లగా అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ శనగపప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 లేదా 3 పచ్చిమిరపకాయలని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల వరకు కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ అన్నీ బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న అరటికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి 5 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. చూడండి, 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే అరటికాయ మొత్తం బాగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఒక చిన్న సైజ్ టమాటోని ఇలా పేస్ట్ లాగా చేసుకొని వేసుకోవాలి. లేదు పేస్ట్ ఇష్టం లేని వాళ్ళు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మసాలాలన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న టీ గ్లాస్తో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ యాడ్ చేయకూడదు. ఇలా వాటర్ని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపి మూత పెట్టి 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా అరటికాయ కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి, 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే కర్రీ మొత్తం దగ్గరికి అయిపోయింది కదా. ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Renuka's Culinary ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.